తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
యాక్చువల్‌గా ఇప్పుడు మీకు మీ మీ లైఫ్ మీ లైఫ్ ఉంది. మీ ఫ్యామిలీ ఉంది. విక్రమ్ గారికి వాళ్ళ లైఫ్ ఉంది.
యాహ్!
ఆయన ఫ్యామిలీ ఉంది.
హ్మ్.
బట్ ఒక రక్త సంబంధంగా ఇప్పుడు మీ ఇద్దరికి తోడు ఆ పుట్టింటి అనుబంధం అంటే ఒకరికొకరే మీ ఇద్దరు తోడు.
అవును.
సో, మీ రిలేషన్ ఎలా ఉంటది మీ ఇద్దరి మధ్య?
రిలేషన్ is good అండి. అంటే నేను వాడి మేం మేమిద్దరం మాకది తెలుసు. మనిద్దరం తప్ప ఇంకెవరు లేరని.
Correct.
So, anything comes I go to his house or he comes and we our both families are slowly growing very strong.
Madam.
అంటే పిల్లలు కూడా ఆ బాండింగ్‌ని షేర్ చేసుకోవడం వెరీ స్ట్రాంగ్‌గా. ఆహ్, ఇప్పుడు మొన్న డ్యాడీ బర్త్‌డేకి మేము తిరుపతెళ్ళాం అందరం. టెన్త్ బర్త్‌డేకి.
ఓకే.
వెళ్ళి అందరం కలిసి నాన్న బర్త్‌డే అక్కడ చేసుకొనొచ్చాం.
హుహు.
So, we are passing that to the next generation.
Tirupati ఏం మేడం స్పెషల్ అంటే టెంపుల్‌కెళ్లారా? లేకపోతే టెంపుల్‌కెళ్లారు.
టెంపుల్‌కెళ్ళాం.
Okay.
దర్శనానికెళ్ళి Daddy బర్త్‌డేకి అక్కడికెళ్ళి అందరం we we want to అంటే వాళ్ళు హ్యాపీగా ఉండాలి ఎక్కడున్నా గాని అని.
Okay. Okay. Okay.
And they want us to see strong.
Madam.
So, అట్లా అంతేగాని మరీ అంటే సినిమాల్లో చూపించేలాగా ఉండం గానీ <laughs> బానే ఉంటాం. <chuckles> Yeah!
Super. Super. And యాక్చువల్‌గా ఆయన కెరీర్ అంతా గూడా ఒక సక్సెస్ వచ్చే వరకు ఆయన దేనికోసం ప్రయత్నించారంటే, నేను రైటర్‌గా సక్సెస్ అవ్వాలి.
అవును.
ఆహ్, రై ఆయన చాలా బలమైన రైటర్ ఆయన.
హ్మ్.
రాసిన ఎనిమిది సినిమాలకేమో రాసారు.
ఓహ్! వెరీ వండర్‌ఫుల్ రైటర్ అండి.
ఆ! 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 బట్
ఆయన రాసిన కథలు ఇప్పటికి ఉన్నాయి. రవిరాజా గారి దగ్గరున్నాయి.
'సవ్యసాచి' అని ఒక కథ ఆయన దగ్గర అట్టాగే యాక్చువల్‌గా నాకు క్వెషన్ ఉంది.
యాహ్! యాహ్! రవి ర హుహు.
సరే మీరు ఎలాగో ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి, రవిరాజా పినిశెట్టి గారి దగ్గర ఆ కథ అలాగే ఉంది.
అవును.
సో, మీరు డైరెక్షన్ చేసున్నారు ఇదివరకు. ఎందుకు ఎప్పుడైనా సరే మా నాన్నగారి తొలి కథ అది అని మీకు అనిపియలేదా?
తొలి కథ కాదు. అప్పటికే చాలా రాసారు.
అహా! అంటే ఇండస్ట్రీ నుంచి పిక్ చేసుకొని ఒక అడ్వాన్స్ ఇచ్చిన తొలి కథ.
ఆ! హ్మ్.
సో, ఆ కథని నేను పిక్ చేసుకొని మళ్ళీ సినిమా తీయాలన్న ఆలోచన ఎప్పుడు రాలేదా?
డెఫినైట్‌లీ ఉందండి. నాకు డైరెక్షన్‌లోకి నేను వస్తా ఎప్పటికన్నా. ఇప్పుడు కాదు.
హ్మ్.
I will come.
హ్మ్.
But some I have certain things to complete here. నా పర్సనల్ లైఫ్‌లో I have to ఆహ్, I'm నా పిల్లల సెటిల్మెంట్స్ కానీ I mean I have to take care of few things.
madam. హ్మ్. హ్మ్.
నేను సినిమా అనేది నేను ఒకసారి ఇలా పట్టుకుంటే నాకది ట్వంటీ ఫోర్ బై సెవెన్.
హ్మ్.
నాకింక వేరే థాటే ఉండదు. అంత ఆక్యుపైడ్‌గా నేను ఉండాలి అంటే నేనిక్కడ అన్నీ క్లియర్ చేసుకొనెళ్ళాలి. Once I clear I definitely want to do. కొన్ని స్క్రిప్ట్స్ కూడా నాన్నవి ఇంకా అటు ఇటు ఎళ్ళిపోయినాయి చాలా.
ఓకే.
ఎక్కడున్నాయో చాలా స్క్రిప్ట్స్ మిస్‌ప్లేస్ అయినాయి. ఆయన నాటకాలు గాని.
నాకు అంటే ఒక చిన్న ఆహ్, జస్ట్ జరిగిందో లేదో తెలీదు. చిన్న క్వెషన్ అడుగుతాను.
ఎంఎస్ గారు రాసిన చాలా కథలు మీరు చదివి ఉంటారు.
హ్మ్.
అయితే అవి తెరకెక్కించుకో పోయుండొచ్చు.
అవును.
బట్ తర్వాత వచ్చిన సినిమాల్లో ఈ సినిమా ఆయన కథకు దగ్గరగా ఉందని మీకు అనిపించిన సినిమాలు ఏమన్నా ఉన్నాయా?
కొన్ని పాయింట్స్ ఉన్నాయండి. కాకపోతే
ఏదన్నా చిన్న రెండు, మూడు సినిమాలు అంటే ఎలాగో వేరే థాటు, అదే థాట్ వేరే వాళ్ళకి వచ్చుండొచ్చు.
హ్మ్.
బట్ అలాంటి ఒక థాట్ ఎంఎస్ గారు ఆ రోజుల్లో ఊహించారని చెప్పడానికి?
అది యాస్ it is అయితే ఎందులోని రాలేదు. ఎందుకంటే ఆయన లేదు లేదు.
జస్ట్ ఏదన్నా సినిమాలో చిన్న కలవడం గాని. ఆ!
అంత ఆయనది చాలా ఒరిజినల్ స్టోరీ టెల్లింగ్.
ఓకే.
ఆ ఆ స్టోరీ టెల్లింగ్ ఆయన కథలోంచే రావాలి.
హ్మ్.
వేరే వాళ్ళ థాట్ ప్రాసెస్‌లోంచి రాలేదు.
ఓకే.
సో, ఆయన కథలన్నీ నాకు తెలుసు.
హ్మ్.
ఆహ్, ఒక కథ ఉంటది. అంటే జస్ట్ పాయింట్ చెప్తున్నాను.
చెప్పండి. చెప్పండి.
ఆహ్, పాటిమన్ను అని ఒక స్టోరీ ఉంది.
హ్మ్.
అది మా ఊరు. మా ఊర్లో ల్యాండ్ చాలా ఫెర్టైల్. ఆహ్, ఆ ల్యాండ్ కోసం యుద్ధాలు జరిగేవి.
హ్మ్.
అంటే ఆ మట్టి కోసం. పక్కనున్న ల్యాండ్స్ అన్నీ చవుడు నేలలంటారు. అంటే అంత ఫర్టిలిటీ లేని ఫ ఫర్టైల్ కాదు.
హ్మ్.
పండేవి కాదు.
పండేవి.
సో, ఈ ల్యాండ్ కోసం అప్పట్లో మా హ్మ్, అంటే మేము పుట్టలేదు అప్పటికి. చాలా పెద్ద పెద్ద మర్డర్స్ ఇవన్నీ కూడా జరిగేవట.
హ్మ్.
దాని మీద ఒక బ్యూటిఫుల్ స్టోరీ రాశారు.
ఓకే.
ఆ స్టోరీ గనక తీస్తే it will go like crazy.
హ్మ్.
నాకు నెరేట్ చేశారు నాన్న లాస్ట్ డేస్‌లో.
హ్మ్.
ఆ కథ నేను ఇప్పటికీ మర్చిపోలేను. తీస్తే అంటే అలాంటి కథలు రావు. ఆ కథలు చాలా ఒరిజినల్ స్టోరీస్ కదా!
Correct. correct.
అది it is coming from his own experience, his own vision. ఆ మర్డర్స్ కానీ ఆహ్, ఆయన చాలా బ్యూటిఫుల్‌గా రాశారు.
ఆయన చూసిన సంఘటనలు.
He is he might be known as a comedian.
హ్మ్. హ్మ్.
He is a very good actor. But he is a wonderful writer.
Madam. యాక్చువల్‌గా ఆయన ఆహ్, రాసిన కథల్లో ఎనిమిది వరకు సినిమాలయినియి.
హ్మ్.
ఆహ్, వాటిల్లో ఆహ్, 'పేకాట పాపారావు' మాత్రం అందరికి బాగా రిజిస్టర్ అయింది.
ఆ! అవును.
బట్ చాలా మందికి 'పేకాట పాపారావు' కథ అని చెప్పి చాలా మందికి తెలీదు.
అవును.
హ్మ్.
'పేకాట పాపారావు', 'ప్రయత్నం' అని ఒకటొచ్చింది.
ప్రయత్నం. అవును.
'లింగబాబు లవ్ స్టోరీ', 'ముగ్గురు మొనగాళ్ళకి' కూడా నాన్నగారు వర్క్ చేశారు.
అవునా?
అప్పుడు చెన్నైలో ఉండేవాళ్ళం.
హ్మ్.
మేము కూడా ఇంకా అలా చాలా కథలు రాసేవారు. కాకపోతే కానీ ఆయన పేరు పడేది కాదు. అప్పట్లో పేరు చాలా టఫ్.
హ్మ్.
అంటే మూల కథ అనో, కథా సహకారము ఆహ్, ఇట్లా పడేవి.
ఆ!
But still we used to celebrate a lot.
హ్మ్.
మా ఊర్లో బ్యానర్‌లు కట్టేసి అట్లా చాలామంది.
హ్మ్. మీకు ఊహ తెలిసి నాన్నగారి తొలి సక్సెస్‌ని సెలబ్రేట్ చేసుకున్న మూమెంట్ ఏంటి?
ఆహ్, యాస్ ఎ రైటర్ అంటున్నారా?
As a writer, artist ఏదైనా.
As a writer first అంటే 'ప్రయత్నం' అనే సినిమా అప్పట్లో ఆహ్, థియేటర్‌లో మె మొత్తం మా మా నాన్నగారి ఫ్రెండ్స్ అందరూ మ చిన్న పిల్లలం మేము.
హ్మ్.
అందరూ వచ్చి ఇంకా అవ్ ఇప్పుడు అందరూ ఫ్యామిలీస్, ఫ్యామిలీస్ ఫుడ్ తీసుకొచ్చి ఎలాగా కూర్చొని చూస్తారు, అలా మా ఊర్లో చూసారు.
Okay.
That was a moment for us. అంటే ఇంత ఇది ఉంటదా? సినిమా అంటే ఇంత పేరుంటదా?
ఎంఎస్ గారు యాక్టర్ అవ్వకముందు యాక్టర్ అయిన తర్వాత ఆయన ఎక్కువ ప్రయాణం రవిరాజా పినిశెట్టి గారితో జరిగింది.
అవును.
ఆయన యాక్టర్ చేసింది కూడా పినిశెట్టి గారే.
ఆయనే. యాహ్!
సో ఆయన గురించి ఫాదర్ మీకు ఏం చెప్పేవారు?
రవిరాజ గారు is like dad's గురువు అనొచ్చు, మెంటార్ అనొచ్చు, ఫ్రెండ్ అనొచ్చు.
హ్మ్.
Like best friend or like sometimes frenemy అనొచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరికి ఆ బాండింగ్ ఉండేది.
హ్మ్.
చాలా స్ట్రాంగ్ బాండింగ్. హ్మ్. సరదా బుల్లోడు, పెదరాయుడు, ఆహ్, ఇంకా చాలా సినిమాలు, పుణ్యభూమి నా దేశము, ఆహ్, ఎం ధర్మరాజు ఎంఏ.
అవును.
నాన్నగారు రైటర్‌గా వర్క్ చేసేవారు. గోస్ట్ రైటర్‌గా.
హ్మ్.
చేస్తూనే ఆ జర్నీలో అనుకోకుండా ఆయన ఒకరోజు ఎం ధర్మరాజు ఎంఏకి యాక్టర్‌ని చేశారు.
హ్మ్.
చేశాక ఇంకా డ్యాడీ కెరియర్ ఎళ్ళిపోయింది. సో, ఆళ్ళిద్దరికీ చాలా మంచి బాండింగ్ ఉండేది. మేము పెదరాయుడు షూటింగ్ అప్పుడు ఎళ్ళాను నేను.
హ్మ్.
మేము ఫ్యామిలీ అంతా ఎళ్ళాం. ఎళ్ళినప్పుడు ఆయన ఆయనతో ఒక చిన్న అది అప్పుడు చూ చూడటమే. వీళ్ళిద్దరికీ ఒక ఆహ్, ఫ్రెండ్స్ లాగా మంచి బాండింగ్ ఉండేది.
ఓకే.
అప్పుడప్పుడు తిట్టేవారు డ్యాడీని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ అగైన్ ఆ ప్రేమ, కోపం అదంతా ఆహ్, అన్‌కండిషనల్ బాండ్ లాగా ఉండేది.
ఓకే.
సో, రీసెంట్‌గా ఆయనతో మాట్లాడింది నేను పుస్తకావిష్కరణకు ఒకసారి కాల్ చేశాను నేను.
ఓకే.
ఆయన అప్పుడు చెన్నైలో కొంచెం హెల్త్ బాగోక రాలేదు.
హ్మ్.
But he is so fond of my father.
హ్మ్.
And ఆది గారితో నేను ఒక మూవీ చేయాలి యాస్ ఎ డైరెక్టర్‌గా. అప్పుడు ఆయనే అడిగారు. "నువ్వు చేస్తున్నావంట కదా బాబుతో, చెయ్యి" అని.
హ్మ్.
So, I he felt so happy genuinely. Industry నుంచి somebody showing that love and ఇది అంటే అది ఇప్పుడొచ్చింది కాదు. నాన్నగారి దగ్గర నుంచి స్ట్రాంగ్‌గా వాళ్ళిద్దరికి ఉన్న Bond నుంచి వచ్చిందే.
Correct. Correct. కరెక్ట్.
యాహ్!
అండ్ నాన్నగారే ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నన్ను నటుడిని చేసింది పినిశెట్టి గారు. బట్ నన్ను నా చేయి పట్టుకొని అలా ఇంకో స్థాయికి తీసుకెళ్ళింది మాత్రం ఈవీవి గారు అని చెప్పి చెప్పారనమాట.
ఈవీవి గారు. ఈవీవి గారు.
సో ఈవీవి గారి ఫ్యామిలీతో మీకున్న అసోసియేషన్ ఏంటి?
ఫ్యామిలీతో అంటే ర నరేష్ గారితోటి I travelled a bit అండి. నేను ప్రొడక్షన్‌లోకొచ్చాక ఆహ్, he is very ఆహ్, అంటే వెరీ ప్యాషనేట్ గై.
హ్మ్.
ఆయన కొత్తగా కథలొచ్చినా ఫస్ట్ ఉండి హీ అందరికన్నా మనం మనం ఎలా చూస్తాము కొత్త కంటెంట్. ఇప్పుడు you are also journalist. I am also into writing and directing. ఏదైనా మంచి స్టోరీ ఏదైనా వచ్చిందంటే ఫస్ట్ అప్రిషియేట్ చేస్తాడు ఆయన.
హ్మ్.
నరేష్ గారు. That kind of bonding I shared with him.
Okay.
Dad గురించి మాట్లాడుకుని ఇమీడియట్‌గా అసలు what is happening, ఇలాంటి కథలు మనం ఎందుకు తీయము, ఇలాంటివి తీయాలి కదా అన్న ఒక చిన్న జర్నీ ఉండింది.
హ్మ్.
మేము ఒక ప్రాజెక్ట్ చెయ్యాలి, కుదరలేదు. అంటే అదే from production side I need to work with him. ఒకటి కుదరలేదు. Maybe in future we'll work it out.
EVV గారి సినిమానే మా నాన్నకి పెళ్ళి, ఆ మూవీతో ఎంఎస్ గారికి నంది అవార్డు వచ్చింది.
హ్మ్. అవును.
బట్ ఆ అవార్డుని ఆపడానికి ఒక ప్రయత్నం జరిగింది. ఒక రకమైన కుట్ర అనొచ్చు, కొన్ని కామెంట్స్ అనొచ్చు, ఒక నెగిటివ్ క్యాంపెయిన్ జరిగింది.
హ్మ్. అవును.
ఆయన ఆ సమయంలో చాలా బాధపడ్డారు కానీ స్ట్రాంగ్గా నిలబడ్డారు.
అలాంటి ఇంకో ఇంకొక కొన్ని కూడా జరిగినాయి.
హ్మ్.
ఆయన ఒక ప్రెస్ మీట్‌లో కూడా షేర్ చేసుకున్నారు. That was his last press meet.
Madam.
నేను చనిపోయే ముందు నా సినిమా ప్రెస్ మీట్‌లో షేర్ చేసుకున్నారు.
హ్మ్.
అంటే అంటే కొన్ని కొన్ని రావాల్సినవి ఆయనకి రాకుండా ఆగిపోయినాయి.
హ్మ్.
ఆయనకి పీహెచ్‌డీ డాక్టరేట్ వచ్చింది. అది for some reasons it stopped. I don't know.
Madam.
And he is a well deserving person. He did double M A and he did some thesis also. అది కంప్లీట్ అవ్వలేదు. ఆయన చాలా బిజీ అయిపోయారు యాక్టర్‌గా.
హ్మ్.
చెన్నైలో ఉన్నప్పుడు he did P H D on Raviraja గారి ఫాదర్. ఆయన he is one of the greatest technician.
Madam.
So, ఆయన మీద నాన్నగారు ఒక థీసిస్ చేశారు. అది సమ్‌హౌ వర్కౌట్ అంటే లాస్ట్‌లో ఎందుకో అవ్వలేదు ఇంకా. అంత బిజీ అయిపోయారు నాన్న.
హ్మ్. హ్మ్.
అది కుదరలేదు. సో, ఈయనకే ఒక డాక్టరేట్ వచ్చింది. అప్పుడు ఫారెన్ యూనివర్సిటీ నుంచి. అది ఆగింది. అది ఎందుకు ఆగిందో తెలీదు. He felt really bad.
Okay.
He చాలా అంటే ఈయన he is a literate కదా! ఇతనే చదువు మీద ఆయనకి చాలా ఇష్టం.
కరెక్ట్. కరెక్ట్. అవును.
చాలా కష్టపడి చదువుకున్నారు. మా తాతగారు వాళ్ళకి తెలీదు.
హ్మ్.
రైతు ఆయన. ఆయనకి ఇష్టం ఉండేది కాదు. ఈయన ఇంట్లో పోట్లాడొచ్చి చదువుకున్న మనిషి.
హ్మ్.
చదువు అంటే అమితమైన ప్రేమ ఆయనకి. ఆయనకి అట్లా అది జరిగేటప్పటికి అన్నింటికన్నా it hit him very bad.
And ఎంత మా
అది ఉండిపోయింది. ఆ కల ఆయనకి తీరలేదు.
ఎంత లేదనుకున్నా, ఎంత మాట్లాడుకున్నా అవార్డ్స్ విషయంలో ఎంఎస్ గారికి అన్యాయం జరిగింది అంటే ఒప్పుకుంటారా?
జరిగి ఉండొచ్చండి. కానీ అవార్డ్స్ తోటి కొలవలేం కదా!
కరెక్ట్.
ఇప్పుడున్న people love you cannot measure with any awards.
అవునవును.
ఆయనకుండే ప్రేమ. ఈరోజు నేను నిన్న పోస్ట్ పెడితే ఆయన పేజ్‌లో ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఇప్పుడు థర్టీ ఫైవ్ థౌసండ్ లైక్స్ వచ్చినాయి.
అవును మేడం.
నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అంటే ఇంత ప్రేమ నాన్న మీద అది ఎవరు ఆపలేరు కదా!
Correct.
It is beyond awards.
correct.
It is beyond doctorate. It is beyond anything.
హ్మ్. Correct.
That love is there. అది అన్‌కండిషనల్. ఎవరు ఆపలేరు. ఎన్నైనా ఆపినా.
<laughs> అంటే ఏం లేదు.
<laughs>
యాక్చువల్‌గా ఆడియన్స్ లవ్ అనేది అది ఒక ప్యూరిటీ మేడం. ఆహ్, దానికి ఇంకా ఫిల్టర్ ఉండదు.
హ్మ్.
అదొక స్వచ్ఛమైన ప్రేమ. బట్ ఇప్పుడు కొన్ని దశాబ్దాలు దాటిన తర్వాతైనా కొలవడానికి పద్మశ్రీ వచ్చిందా? డాక్టరేట్ వచ్చిందా? ఇలాంటి కొలమానాలు వచ్చే రోజులు ఉన్నాయి.
వచ్చేవి ఆగినాయి.
ఆ!
ఆయనకి రావాల్సినంత అయితే రాలేదు.
రాలేదు.
రావాల్సినంత కానీ మేము అది ఆయ్- అది మేము చూడట్లేదు. ఆ పార్ట్ ఎప్పుడు చూడలేదు.
హ్మ్. హ్మ్.
It's okay. మనిషి ఎంత అచీవ్ చేసినా ఇంకేదో రావాలని ఉంటది మనకి. We are happy with what he is happy. Only దా చిన్న పెయిన్ ఉండేది. ఇలాంటివి జరిగినప్పుడు బాధపడేవారు. అగైన్ మళ్ళీ he'll come back and he work.
'Jersey' సినిమాలో ఒక సీన్ ఉంటది మేడం.
హ్మ్.
ఆ బాబు క్రికెట్ ఆడడానికొస్తే, నాని కొడుకు క్రికెట్ ఆడడానికొస్తే వాళ్ళ ఫ్రెండ్ ఉండి, "అరేయ్!
హ్మ్.
మీ నాన్న ఫోటో ఈరోజు కూడా పేపర్‌లో వచ్చిందిరా" అనంగానే ఇట్టా ఒక గర్వంతో అట్ట తలెత్తి నవ్వుకుంటూ అటు తిరిగి వెళ్ళిపోతాడనమాట.
<chuckles>
ఎంఎస్ గారి విషయంలో మీకు అలాంటి మూమెంట్ ఏ సినిమాతో వచ్చింది?
మా నాన్నకి పెళ్ళి. మా నాన్నకి పెళ్ళికి ఆహ్, వి వర్ అంటే అంత ఎస్టాబ్లిష్డ్ అంత మా మదర్ టీచర్ భీమవరంలో.
హ్మ్. హ్మ్.
She work చేస్తున్నారు ఇంకా. నాన్న ఇక్కడ ఉన్నారు. మేము నేను నాన్న దగ్గర ఉండేదాన్ని. మా బ్రదర్ అమ్మ దగ్గర ఉన్నాడు. సో, ఆహ్, ఈ సినిమా రిలీజ్ అయింది. మేము ఒక సింగిల్ రూమ్‌లో ఉండేవాళ్ళం. ఇక్కడ ఇక్కడ ఎల్లారెడ్డిగూడలో.
హ్మ్.
ఈ సినిమా హండ్రెడ్ డేస్ ఫంక్షన్‌కి పిలిచారు ఆర్ఎఫ్సికి.
ఓకే.
సో ఎళ్ళాము. It was very nice vibe. అప్పట్లో చాలా బావుండేవి. అప్పటికి ఇప్పటికి లాట్ ఆఫ్ డిఫరెన్స్.
హ్మ్.
సో అక్కడికెళ్ళి ఆహ్, నాన్నగారే హోస్ట్ చేస్తున్నారు.
హ్మ్.
పంతులు గెటప్ ఏసుకొని హోస్ట్ చేస్తున్నారు. ఆహ్, he was anchoring. మధ్యలో తెలిసింది, ఇట్లా నంది అవార్డ్ వచ్చిందని.
Wow!
That was the moment అండి. You don't believe, ఆహ్, అంత హ్యాపీనెస్ ఇంక తర్వాత ఎ- అంటే that was the first thing.
హ్మ్.
Next.